హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే హెయిర్స్కు రబ్బర్ బ్యాండ్లు అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా అయితే వేసుకోండి, మనకి డ్రెస్ల మీదకి శారీస్ మీదకి మ్యాచింగ్ అవుతుందన్నమాట. రెండు కలర్స్ ఉండే శారీ కానీ డ్రెస్ కానీ వేసుకున్నారనుకోండి, ఇలా రబ్బర్ బ్యాండ్ ఒకదాంట్లో ఒకటి ఇలా చుట్టేసేయండి. ఇలా చేసేసి ఇప్పుడు మనము వేసుకున్నామనుకోండి జడకి, అది కొత్తగా అనిపిస్తుంది. అలాగే మనకి మ్యాచింగ్ కూడా సెట్ అవుతుందన్నమాట. చూడండి, నేనైతే ఇలా చేతికి వేసుకొని చూపిస్తున్నాను. ఇలా మనము రబ్బర్ బ్యాండ్గా వేసుకున్నామంటే జుట్టుకి చాలా బాగుంటుంది, కొత్త వెరైటీగా ఉంటుంది. మనకి రెండు నార్మల్గా రబ్బర్ బ్యాండ్స్నే ఇలా డిజైన్గా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా. కాఫీ పొడి మనం ఎక్కువ ధర పెట్టి తెచ్చుకుంటాము. మరి అది కొద్దిగా గడ్డ కట్టినా కూడా మనకి పాడ పాడైపోయినా మనకి బాధగా అనిపిస్తుంది కదా. మరి కాఫీ పొడి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి, ఉండలు కట్టకుండా ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఎలా ఉందో అలానే ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. కాఫీ పొడి సీసాలో కొద్దిగా పంచదారని అయితే వేయండి. మనం ఎలాగూ రోజు కాఫీ కలుపుకునేటప్పుడు షుగర్ని వేసుకుంటాం కదా, ముందుగానే కొద్దిగా వేసేసేయండి. నేనైతే ఎక్కువగా వేయడం లేదు, వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను. షుగర్ పేషెంట్లు అయితే కనుక ఇంత కాఫీ పొడిలో ఇంత కాఫీలో ఆ కొద్దిగా పంచదార ఏమీ కాదు, కావాలంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. లేదు అని అంటే నార్మల్ వాళ్ళైతే ఇలా చేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా గడ్డ కట్టకుండా చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది కాఫీ పొడి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పట్టు చీరలు అయితే కట్టుకుంటూ ఉంటాం కదా ఫంక్షన్లప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, ఏదైనా శుభకార్యాలకు, లేదంటే ఏదైనా మనము ఇల్లు ఓపెనింగ్లకు అలా కట్టుకునేటప్పుడు అది మనకి ఒక్కొక్కసారి పిన్ను ఉంటుంది కదా, సేఫ్టీ పిన్ను అస్సలు దూరనే దూరదనమాట. అది మొద్దుగా అయిపోయి ఉంటుంది. మనం దాన్ని ఎక్కువ బలవంత పెట్టి ప్రెస్ చేసామనుకోండి హోల్ పడే ఛాన్సెస్ కూడా ఉంటుందన్నమాట. మరి అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి, మీకు టెన్షన్ లేకుండా ఈజీగా దూరుతుందన్నమాట. చూడండి, మనము సోప్ వాడుతూ ఉంటాం కదా స్నానానికి, ఆ సోప్లో ఇలా పిన్నిస్ని పెట్టేసి ఇలా కొద్దిసేపు అటు ఇటు తిప్పండి. మనకి పళ్ళు ఒకటే పెట్టుకుంటే ఏం పర్లేదు, కానీ నాలుగైదు ఇప్పుడు మనము నాలుగైదు కుచ్చులు పెట్టేసుకున్నప్పుడు దూరాలంటే అస్సలు దూరదనమాట. అలాంటప్పుడు ఇలా సబ్బులో అనేసి దూర్చామంటే ఈజీగా దూరిపోతుందనమాట. మనకి చీర హోల్ పడుతుందనే టెన్షన్ కూడా ఉండదు. ఇలా సబ్బులో పెట్టడం వల్ల అది జారినట్టుగా అయిపోయి ఈజీగా దూరుతుందనమాట.
ఎప్పుడైనా దూరకుండా అది మొద్దుపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము లైటర్ని రోజు వాడుతూ ఉంటాం కదా స్టవ్ వెలిగించడానికి. మరి మనం వాడిన తర్వాత దాన్ని ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము, మళ్ళీ కావలసినప్పుడు వెతుకుతూ ఉంటాము. స్టవ్ క్లీన్ చేసేటప్పుడు ఎక్కడైనా పెట్టేసి ఉంటాము, లేదంటే మనం ఆన్ చేసేసి ఎక్కడైనా పెట్టేసి ఉంటాము, అది అటు ఇటు సర్దడంలో ఎక్కడైనా పడి ఉంటుంది. మనం కావాల్సినప్పుడు వెతికి వెతికి ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి టెన్షన్ లేకుండా మనము స్టవ్ కడిగేటప్పుడు కూడా అది తడిచిపోతుందేమో అనే భయం లేకుండా ఇలా చేసామంటే మనకి ఒకే చోట ఉంటుంది. ఎవరు వచ్చినా మన ఇంటికి మనము ఏదైనా మన ఇంట్లో వంట చేయాలన్నా కూడా ఈజీగా గుర్తుపట్టగలరనమాట. చూడండి, ఇలా క్లిప్పులో ఉంటాయి కదా బట్టలకు పెట్టే క్లిప్పులకి ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ అంటించేసి ఇది మీకు ఎక్కడైతే కన్వీనియంట్గా ఉంటుందో స్టవ్ దగ్గర ఆ ప్లేస్లో పెట్టేసి ఇలా లైటర్ని పెట్టేసామంటే ఇంకా చూడడానికి నీట్గా ఉంటుంది. మనకి స్టవ్ కడిగేటప్పుడు అందు తడుస్తుందనే టెన్షన్ ఉండదు, అలాగే మనకి ఈజీగా కనిపిస్తుంది అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ట్యాబ్లెట్స్ అయిపోయిన తర్వాత ఆ షీట్ను పడేస్తూ ఉంటాం కదా, అస్సలు పడేయద్దండి. దీనివల్ల కూడా మనకి చాలా ఉపయోగం. అయిపోయిన ట్యాబ్లెట్ షీట్ వల్ల ఏంటి ఉపయోగము హాసిని అనుకుంటున్నారా? అవునండి, చాలా అంటే చాలా ఉపయోగము. ఇప్పుడైతే చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది చాలా గట్టిగా షార్ప్గా ఉంటుందన్నమాట. మనం దీన్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాం, కానీ పడేయకుండా ఇప్పుడైతే చూడండి, మనము స్టవ్ దగ్గర ఇలా స్టవ్ ఆన్ చేసే దగ్గర ఇలా ఉంటుంది కదా, మురికి అంతా చేరి ఉంటుందన్నమాట. అది బంక బంకగా జిడ్డు జిడ్డుగా అయి ఉంటుంది. అది మనము అలానే పెట్టేసామంటే అది ఎక్కువ మురికి పట్టేసి ఇలా బంక మాదిరి తయారవుతుందన్నమాట. అందుకోసమని మనము అయిపోయిన ట్యాబ్లెట్స్ను పడేసేటప్పుడు ఇలా స్టవ్ను ఒకసారి ఇలా క్లీన్ చేసేసేయండి. మనం ఆన్ ఆఫ్ చేసే దగ్గర అది నీట్గా పోతుందన్నమాట. ఇంకా అలా బంక రావడము, మురికి చేరడము లేకుండా నీట్గా ఉంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. స్టవ్ కూడా కొత్తగా ఉంటుంది. స్టవ్ని అయితే రోజు క్లీన్ చేస్తాం, కానీ ఇలా మనము స్టవ్ ఆన్ ఆఫ్ దగ్గర క్లీన్ చేయం కాబట్టి ట్యాబ్లెట్ షీట్ను పడేసేటప్పుడు ఇలా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, సిక్స్త్ టిప్ చూడండి, మనమైతే చికెన్ అయితే తెచ్చుకుంటాం కదా. చికెన్ ఈ విధంగా కనుక కడిగామంటే నీచు వాసన కానీ స్మెల్ కానీ ఏమీ ఉండదన్నమాట. చాలామంది చికెన్ వండిన తర్వాత కొద్దిగా నీచు వాసన వస్తూ ఉంటుంది. మరి అలా రాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. నీచు వాసన వచ్చిందంటే అసలు చికెన్ అనేది తినలేం. మరి ఎలా నీట్గా శుభ్రంగా కడగాలంటే ఫస్ట్ అయితే ఒక రెండు సార్లు నార్మల్ వాటర్తో కడిగేసేసేయండి. తర్వాత మళ్ళీ నీళ్లు పోసేసి దాంట్లో కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా లెమన్ అంటే లెమన్ జ్యూస్ కొద్దిగా వేయండి. వేసేసి ఇలా ఒకసారి కలిపేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసేయండి. ఇంకా అలా లెమను అలాగే నిమ్మ ఉప్పు వేయడం వల్ల మనకి చికెన్ అనేది స్మెల్ లేకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అసలు నీచు వాసన అలా ఉండదు. తర్వాత ఇలా జాలిగిన్నెలో పెట్టేసి వాటర్ పోయేంత వరకు అలానే పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ వాటర్ అంతా దిగిపోతాయి కాబట్టి ఇంకా మనం ఏది చేసుకున్నా, ఫ్రై చేసుకున్నా, కర్రీ చేసుకున్నా, ఇంకా బిర్యానీ చేసుకున్న, పకోడీ చేసుకున్న, ఏది చేసుకున్నా చాలా బాగుంటుంది. బ్యాడ్ స్మెల్ రాదు, నీచు వాసన రాదు, ఫ్రెష్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనము అప్పటికప్పుడు మన దగ్గర మేకప్ పౌడర్ కానీ లేదంటే ఫౌండేషన్ కానీ లేనప్పుడు ఇలా చేశారంటే మనకి ఇన్స్టెంట్ ఫౌండేషన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఒక కప్పునైతే తీసుకోండి, దాంట్లో ఇలా కొద్దిగా పౌడర్ని వేయండి. అలాగే కొద్దిగా కాఫీ పొడిని కూడా వేసేసి రెండింటిని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లో రోజ్ వాటర్ ఉంటుంది కదా, కొద్దిగా రోజ్ వాటర్ని అయితే వేయండి. ఇలా రోజ్ వాటర్ని మనకి పౌడరు అలాగే కాఫీ పొడి వేసాం కదా, దాంట్లో కొద్దిగా వేసేసి ఇలా కలిపేసేయండి క్రీమ్ మాదిరి. ఇలా కలిపామంటే చూడండి ఈ విధంగా క్రీమీ క్రీమీగా వస్తుంది. మనకి మేకప్ ఫౌండేషన్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. మనకి అప్పటికప్పుడు మేకప్ ఫౌండేషన్ లేనప్పుడు చాలామంది మేకప్ పౌడరు అవన్నీ వాడుతూ ఉంటారు కదా, మళ్ళీ మనం బయటికి వెళ్ళి కొనాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చేసేసుకోండి. ఒకవేళ మీకు కొద్దిగా లూజ్ అయినట్లు అనిపిస్తే కొద్దిగా పౌడర్ని వేసేసి ఒకసారి చేతితోటి ఇలా బాగా కలిపేసేసి ఇప్పుడైతే ఇంకా ఫౌండేషన్గా అప్లై చేసుకోండి. అస్సలు ఎంత గ్లోగా ఉంటుందంటే చాలా బాగుంటుందన్నమాట. మన దగ్గర మేకప్ పౌడరు, మేకప్ ఫౌండేషన్ లేనప్పుడు మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి, అలాగే మనము షాప్లకు వెళ్ళి, ఫ్యాన్సీ స్టోర్లకు వెళ్ళి వందల వందల డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చేయండి. ఇది న్యాచురల్ రెమెడీ అనమాట. దీంట్లో ఎటువంటి కెమికల్స్ ఏమీ ఉండవు కాబట్టి మన ఫేస్కి కూడా ఏమి ఎఫెక్ట్ అయితే కాదనమాట. చాలా బాగుంటుంది. అలాగే హోమ్ రెమెడీ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే తాళంని వాడుతూ ఉంటాం కదా, ఇంటి కీసు. ఒక్కొక్కసారి దానికి లాకెట్ అయితే పోయి ఉంటుంది. చూడండి, నా దానికి కూడా అంతే లాకెట్ అయితే పోయింది. మరి మనం కీస్కి అప్పటికప్పుడు వెళ్ళి కొనాలంటే కొనలేము. అలాగే మనము అలానే పెట్టేసుకున్నామంటే ఒక్కోసారి పడిపోయిందంటే అసలు కనిపించదు. మళ్ళీ మనం బ్యాగ్లో వేసుకుని ఒక్కోసారి వెతుక్కోవాల్సి వస్తుంది, మన బ్యాగ్లో ఉండే సామాన్లు ఎక్కడ ఉందా ఇది అనేసి. అలాగే ఒక్కోసారి ఎక్కడైనా పడిపోయినా కూడా కనిపించదన్నమాట. మరి అటువంటి టెన్షన్ లేకుండా మనం ఎలాగో మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్లు అయితే ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్ అయితే సాగిపోయిందని ఒకదాన్ని తీసుకొని ఇలా మనకి దాంట్లో పెట్టేసేసి ఆ కీస్ దాంట్లో ఇలా అన్నా ఇలా అన్నామంటే చూడండి లాక్ మాదిరి అయిపోతుంది, అస్సలు ఊడదనమాట. అలాగే మనకి తగిలించుకోవడానికి, చేత్తో పట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. దీన్ని మన హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా కూడా ఈజీగా కనిపిస్తుంది, ఎందుకంటే ఇది రబ్బర్ బ్యాండ్ కదా, మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట మన బ్యాగ్లో ఉండేది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మరి మీరు కూడా ట్రై చేయండి. అప్పటికప్పుడు మన దగ్గర కీస్ లేనప్పుడు, అంటే కీస్ లాకెట్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఏదైనా ఇలాంటివి షేవింగ్లు ఇవి తెచ్చుకుంటారు కదా ఇంట్లో వాళ్ళు, అవి మనం పడేస్తూ ఉంటాము. ఇలా పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. ఇదైతే జిల్లెట్ మ్యాక్స్ త్రీనో ఏదో అండి. దీంట్లో నేనైతే ఇలా వాడతానన్నమాట. దీంట్లో మధ్యలో ఉండేదైతే తీసేసాను. ఇప్పుడు చూడండి, ఇది చాలా గట్టిగా ఉంటుందన్నమాట. మనకి చాలా బాగా పనికొస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది. అందుకోసమని దీన్ని నేను వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే యూజ్ చేస్తానన్నమాట. మన ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ పైన ఆయిల్ డబ్బాలు, పౌడర్ డబ్బాలు, అలాగే ఆముదము ఇవన్నీ పెడుతూ ఉంటాం కదా. ఇవన్నీ పెట్టినప్పుడు మనము జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటాయి. చూడండి, ఇదైతే ఆయిల్ అనమాట. తర్వాత ఆముదము, ఇంకొకటి కూడా ఆయిలే. ఇలా పెట్టేసినప్పుడు మనకి జిడ్డు జిడ్డుగా కాకుండా నీట్గా ఉండాలి అని అంటే ఇలా పెట్టేసుకొని మనం డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టేసుకున్నామంటే చూడ్డానికి నీట్గా ఉంటుంది. అలాగే మనకి డ్రెస్సింగ్ టేబుల్ పైన అంతా జిడ్డు జిడ్డుగా పడడం అలాంటివి ఉండవు అనమాట. అలాగే దీంట్లో మనము ఆయిల్ ప్లేస్లో ఇంకా దువ్వెనలు, అలాగే షాంపూ, లేదంటే మనము చిన్న చిన్నవి పౌడరు, అలాగే తిలకము ఇవన్నీ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం ఇలా చిన్న రోల్ వాడుతూ ఉంటాం కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ దంచుతూ ఉంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసుకొని కూరలో వేసుకుంటాము. ఇంకా రోల్ అయితే కడిగిండము. కానీ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ది ఒక్కరోజు కనుక కడగకుండా వదిలేసాము అంటే చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుందన్నమాట. మీరు కావాలంటే గమనించండి, మిక్సీ జార్లో కూడా మనం వేసేసి ఆ రోజు కడగకపోయామంటే చాలా స్మెల్ వస్తుంది. అసలు ఆ స్మెల్ ఇంకా మళ్ళీ ఒక రెండు రోజుల వరకు కూడా పోదు. మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఆ స్మెల్ను పోగొట్టాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, మన ఇంట్లో న్యూస్ పేపర్లు అయితే ఉంటాయి కదా, ఆ న్యూస్ పేపర్లని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచేసి ఆ రోట్లో వేయండి. వేసేసి దాంట్లోనే కొద్దిగా వాటర్ కూడా పోయండి. ఇలా వాటర్ పోసేసి ఇలా మనం దంచినట్టుగా, నూరినట్టుగా, రుబ్బినట్లుగా అనాలన్నమాట. ఇలా అనడం వల్ల మనకి ఆ రోట్లో ఉండే బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది. రోలు కూడా చాలా ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. అసలు దాంట్లో నీచు వాసన కానీ, లేదంటే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచింటాం కదా ఆ స్మెల్ కానీ ఏది ఉండము. రోట్లో నీచు వాసన ఎందుకు వస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఒక్కొక్కసారి మనం సరిగ్గా కడగకపోయినా కూడా ఒకలాంటి స్మెల్ అయితే వస్తుందన్నమాట. అందుకోసమని ఇలా న్యూస్ పేపర్లతో ఇలా బాగా రుద్దేసి కడిగేసామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన కానీ ఏది ఉండదన్నమాట. అలాగే రోలు కూడా చాలా ఫ్రెష్గా అయిపోతుంది. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచినప్పుడు వెంటనే కడిగేసేయండి. లేదు మనం కడగలేదు, ఆ రోజు కుదరలేదు మనకి అని అన్నప్పుడు ఇలా న్యూస్ పేపర్లను వేసేసి కొద్దిసేపు రోట్లో అలా పెట్టేసి ఇలా రుబ్బినట్లుగా అనేసి కడిగేసేయండి. ఇంకా రాయిని కూడా ఆ పేపర్తో రుద్దేశామంటే నీట్గా అయిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎంతమందికి తెలుసు ఈ టిప్ అనేది కూడా కమెంట్ చేయండి. అలాగే మీరు ఎలా క్లీన్ చేస్తారనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే మిక్సీ జార్లను రోజు వాడుతూ ఉంటాం కదా. మనకి బ్లేడ్ల కింద ఒక్కొక్కసారి మనము మిక్సీ పట్టినప్పుడు కూరలువి కానీ పచ్చళ్ళవి కానీ లేదంటే ఇంకా ఏదైనా మసాలాలు పట్టినప్పుడు దానిలో అంతా ఏదో ఒకటి ఇరుక్కొని పోయి కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. మరి అలా వచ్చినప్పుడు మనకి దాని కింద ఉండేటి పోవాలి. అలాగే దాంట్లో అలానే ఉండడం వల్ల ఫంగస్ అలా కూడా ఏర్పడి ఉంటుంది. మరి అవి పోవాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, ఆ మిక్సీ జార్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేయండి, అలాగే కొద్దిగా వెనిగరు, అలాగే కొద్దిగా సాల్ట్, ఈ మూడింటిని వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసేయండి. ఇలా పట్టామంటే ఆ బ్లేడ్ల కింద ఏదైనా ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది. మనకి దానిల కింద ఏమి పోకుండా ఇలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా పట్టేసామంటే ఇంకా మిక్సీ జార్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. అలాగే బ్యాక్టీరియా అలాంటివి కూడా ఉండమన్నమాట. ఇలా నీట్గా ఇలా నీట్గా పట్టేసేసి తర్వాత కడిగేసి ఆరబెట్టేసుకున్న తర్వాత వాడుకోండి. మనం రోజు కాకపోయినా వన్ వీక్ ఒకసారైనా ఇలా మిక్సీ జార్లో కొద్దిగా లిక్విడ్ వేసేసి అలాగే వెనిగరు ఉప్పు వేసేసి పట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే వాటర్ బాటిల్ని వాటర్ తాగిన తర్వాత పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే చేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సగానికైతే కట్ చేశాను అనమాట. మీకు కావలిస్తే ఆ స్టిక్కర్ కూడా తీసేసేయండి. ఇప్పుడైతే మనం దీన్ని ఎందుకు వాడతాము, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తాను. మీరైతే వాటర్ బాటిల్ని వేస్ట్గా పడేస్తూ ఉంటారా, ఇలా ఏదైనా ట్రై చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి రీయూజ్ చేసుకొని పడేస్తారా అనేది కూడా కమెంట్ చేయండి. చూడండి, ఇలా కట్ చేసుకుంటాం కదా, నేనైతే పెట్టి చూస్తున్నా అది సరిపోతుందా లేదా అనేసి. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్న దాంట్లో ఇలా మనము క్యారెట్ ఉంటుంది కదా, క్యారెట్ని మనము అలానే పెట్టేసుకున్నాం అనుకోండి తొందరగా వాడిపోతుంది. ఫ్రిడ్జ్లో నార్మల్గా పెట్టేసామంటే కవర్లో పెట్టేస్తూ ఉంటాం. ఒక్కోసారి కవర్ లేనప్పుడు ఇలా బాటిల్లో పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి దీన్ని ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే మనకి తక్కువ ప్లేస్లో పెట్టేసుకోవచ్చు. అలాగే మనకు కనిపిస్తూ ఉంటాయి, మనకి ఈజీగా కావాలన్నప్పుడు ఎక్కడ ఉంది ఏ కవర్లో ఉంది అని వెతుక్కోవాల్సిన పని లేకుండా ఇలా నీట్గా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. మనం బాటిల్ని ఎలాగో వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఇలా రీయూజ్ చేసుకొని పడేసేయండి. అలాగే మనం ఈ బాటిల్తో ఇంకా ఒక టిప్ కూడా చేయొచ్చు అనమాట. ఏంటి అని అంటే చూడండి, మనము బాటిల్ని ఇప్పుడు కట్ చేసాం కదా, ఆ బాటిల్ ఇది. దీన్ని మనం ఇలా ఒక దాంట్లో ఒకటి పెట్టేసేయాలన్నమాట. కింద కింద నార్మల్ది పెట్టేసి పైన క్యాప్ ఉండేది పెట్టేసేయండి ఇలా రివర్స్ చేసి. దీంట్లో మనం గిన్నెలు కడిగిన తర్వాత స్క్రబ్బర్లు ఉంటాయి కదా, అవి అలానే పెట్టేస్తూ ఉంటాము. అలానే పెట్టడం వల్ల అవి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అలాగే అవి తడి ఆరక ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. మనం గిన్నెలు కడగాలని కడిగినా కూడా గిన్నెలు కూడా అదే స్మెల్ వస్తాయి. అందుకోసమని ఇలా దీంట్లో కనుక పెట్టేసామంటే వాటర్ అంతా కిందికి దిగిపోతాయి అన్నమాట. కింద అది ఉంది కాబట్టి బాటిల్ ఈ దిగిన వాటర్ దాంట్లోనే పడతాయి. మనం గిన్నెలు కడిగి పెట్టేసామంటే మనకి నీట్గా దాంట్లో ఉండే తడి అంతా కారిపోతుంది. స్క్రబ్బర్లు కూడా ఫ్రెష్గా ఉంటాయి, బ్యాక్టీరియా అవన్నీ చేరకుండా ఉంటాయన్నమాట. దీంట్లో నీళ్లు పడినప్పుడు తీసి చల్లేస్తే సరిపోతుంది. ఇలా కూడా వాడుకోవచ్చు అనమాట. మరి మీరు ఎలా వాడతారు అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, ఫోర్టీన్త్ టిప్పు చూడండి, మనమైతే హార్లిక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా, హార్లిక్స్ ఒక్కసారి ఓపెన్ చేసామంటే ఇంకా ఇలా గడ్డ కట్టేసి ఉంటుందన్నమాట. చూడండి, మనము డబ్బులు పెట్టి తెచ్చుకుంటాము, మరి ఇలా గడ్డ కట్టేసి పడేయాలంటే పడేయలేము కదా. మరి ఇలా అయితే చెయ్యండి. చూడండి, గడ్డ కట్టిన హార్లిక్స్ని కూడా నార్మల్గా చేసేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ గడ్డ కట్టినదంతా ఇలా చిన్న చిన్నగా తుంచేసి మిక్సీ జార్లోకి అయితే వేయండి. చూడండి ఎంత గడ్డ కట్టిపోయిందో. ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసి మిక్సీ తిప్పేసేయండి. ఇప్పుడు చూడండి, ఇది నార్మల్గా అయిపోతుందన్నమాట. మనం ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు హార్లిక్స్ ఎలా ఉంటుందో ఆ విధంగా అయిపోయింది. చూడండి, మిక్సీ తిప్పేసామంటే మనం వేస్ట్ కానీ పడేస్తూ ఉంటాం. నార్మల్గా అయితే ఇంకా గడ్డ కట్టేసిందని పడేస్తాము, అస్సలు పడేయద్దండి. హార్లిక్స్ అయినా, బూస్ట్ అయినా, బోర్నవిటా అయినా, కాఫీ పొడి అయినా ఏదైనా సరే పడేయకుండా ఇలా మిక్సీ పట్టేసామంటే మళ్ళీ నార్మల్గా అయిపోతుందన్నమాట. ఇప్పుడు మీరు కాఫీ కావాలంటే కాఫీ కలుపుకోవచ్చు, కాఫీ పొడి అయితే. హార్లిక్స్ అయితే ఈ విధంగా హార్లిక్స్ కలుపుకోవచ్చు అనమాట. చూడండి, మళ్ళీ ఎంత ఫ్రెష్గా ఇప్పుడే తెచ్చినట్లుగా అయిపోయింది. ఇలా చేసేసుకొని తర్వాత మీరు కలుపుకునేటప్పుడు ఫస్ట్ కొద్దిగా హార్లిక్స్ అలాగే షుగర్ వేసేసి కొన్ని పాలను వేసి కలపండి. మొత్తం ఒకేసారి పోసామంటే గడ్డ కడుతుందన్నమాట. అది ఎంతసేపటికి కరగదు గడ్డ. అందుకోసమని ఇలా కొన్ని పాలల్లో హార్లిక్స్ అదే కొన్ని పాలు పోసి కలిపేసి తర్వాత మీకు ఎన్ని పాలు కావాలొస్తే అన్ని పోసేసుకోండి. హార్లిక్స్ అనేది బాగా కలుస్తుందన్నమాట. అలాగే మనం హార్లిక్స్ కూడా గడ్డ కట్టిన దాన్ని నార్మల్గా చేసేసాము. మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా హార్లిక్స్ గడ్డ కట్టినా, బూస్ట్ అయినా, కాఫీ పొడి అయినా ఏదైనా గడ్డ కట్టినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వేస్ట్గా పడేయకుండా ఇలా చేయండి, అస్సలు వేస్ట్ కాదనమాట. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అన్నం వంచిన తర్వాత గంజి ఉంటుంది కదా, గంజిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. గంజి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. దీన్ని మన జుట్టుకు పట్టించిన కొద్దిగా ఆయిల్ వేసేసి జుట్టు బాగా పెరుగుతుంది. అలాగే దీంట్లో కొద్దిగా పసుపును వేసేసి ఆ గంజిలో ఇలా బాగా కలిపేసేసుకొని దీన్ని ఫేస్ కనుక అప్లై చేసామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది అనమాట. మన ఫేస్ మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే ఏదైనా మచ్చలు ఉన్నా మనం రెగ్యులర్గా ఇలా చేసామంటే మచ్చలు కూడా మాయమైపోతాయి. మన ఫేస్ అనేది నీట్గా శుభ్రంగా కడిగినట్లుగా ఉంటుందన్నమాట. అసలు ముఖం పైన ఏమీ లేకుండా అంత బాగుంటుంది. మనం గంజిని పడేయకుండా ఇలా అయితే వాడుకోండి. అలాగే గంజిలో కొద్దిగా ఆయిల్ వేసేసి మనం తలకు అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తల స్నానం చేసినా కూడా మన జుట్టు కూడా బాగా పెరుగుతుంది. అలాగే మంచి షైనింగ్ కూడా వస్తుందన్నమాట. ఇది మంచి జుట్టుకు కండిషనర్గా కూడా పనికొస్తుంది. మనం గంజిని వేస్ట్గా పడేయకుండా అప్పుడప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనము పెన్నెము దోశ పెన్నెం ఉంటుంది కదా, దోశలు వేసి వేసి ఒక్కొక్కసారి దోశలు వేసే పెన్నెం పైన చపాతి కానీ ఏదైనా కాల్చామనుకోండి ఇంకా అస్సలు రాదు దోశ వేయడానికి, అతుక్కొని పోతుందన్నమాట. చూడండి, సేమ్ ప్రాబ్లం. నేను దీనిపైన ముందు రోజు చపాతి కాల్చానమాట. ఇంకా చపాతి కాల్చి మళ్ళీ మరుసటి రోజు దోశలు వేసామంటే అస్సలు లేదనమాట. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. చూడండి, ఆ పెన్నెంని అయితే స్టవ్ పైన పెట్టేసి వేడెక్కిన తర్వాత కొద్దిగా సాల్ట్ని అయితే వేయండి. అలాగే ఐస్ క్యూబ్ అంటే నేను రాత్రి గిన్నెలో వాటర్ వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మార్నింగ్కు ఇలా గడ్డ కట్టేసింది కదా, ఆ ఐస్ క్యూబ్ని మొత్తం ఇలా వేసేసేయండి పెన్నెం పైన. వేసేసి ఇది మెల్ట్ అయ్యేంత వరకు ఇలా స్పూన్తో గరిటెతో ఇలా అన్నామంటే కరిగిపోతుంది అనమాట. ఎందుకంటే పెన్నెం వే వేడిగా ఉంది కాబట్టి తొందరగా కరిగిపోయింది. ఇప్పుడు ఇది వాటర్ అంతా చల్లగా ఉంటుంది కదా, ఈ చల్లగా ఉంటుంది వాటరు. అలాగే పెన్నెం పైన వేసేసరికి వేడెక్కుతుంది. అలాగే సాల్ట్ కూడా ఉంది కదా, ఇలా బాగా చేసేసి ఆ వాటర్ని చల్లేసేసి నీట్గా తూడ్చేసి తర్వాత మళ్ళీ ఆయిల్ అలాగే కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా టిష్యూ పేపర్తో అన్నామంటే ఇంకా పెన్నెం మొత్తం నీట్గా పోతుంది. చూడండి, దానికి ఉండే మురికి కూడా నీట్గా పోతుంది. తర్వాత దోశలు వేసుకున్నామంటే చాలా బాగా వస్తాయన్నమాట. అందుకోసమని మనకి ఎప్పుడైనా లేనప్పుడు ఐస్ క్యూబ్స్ అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసి పెన్నెం మొత్తం బాగా స్ప్రెడ్ చేసేసి కొద్దిసేపు ఉన్న తర్వాత ఈ విధంగా ఇప్పుడు నేను దోశలు వేసాను కదా, కొద్దిగా ఆయిల్ వేసేసి టిష్యూతో తూడ్చేసి అలా వేసుకున్నామంటే మనకి అతుక్కోకుండా దోశలు నీట్గా వస్తాయన్నమాట. ఎప్పుడైనా సరే దోశలు అతుక్కున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మీకు ఈ టిప్ యూజ్ అయిందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారు పడే టిప్, అంటే ఎక్కువగా టెన్షన్ పడే టిప్ అండి. చూడండి, ఈ టిప్ను కనుక ఫాలో అయ్యారంటే ప్రతి ఒక్కరూ పడే బాధ అయితే పోతుందన్నమాట. చూడండి, మనమైతే ఒక చిన్న రోల్ని అయితే తీసుకొని దాంట్లో ఒక చిన్న ఉల్లిగడ్డ, అలాగే ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, అలాగే వంట సోడా ఇవన్నీ వేసేసి దంచాలన్నమాట. ఏంటి ఇవన్నీ పచ్చడి చేస్తున్నాను అనుకుంటున్నారా? అస్సలు కాదండి. ఇదైతే చేశారంటే ప్రతి ఒక్క మహిళ పడే టెన్షన్ అయితే పోతుందన్నమాట. ఏంటి మహిళ పడే టెన్షన్ ఏంటి, ఇవి దంచడం ఏంటి అనుకుంటున్నారా? అవునండి, ఇవి దంచి చూడండి, ఇంకా మీ ఇంట్లో బల్లులు బొద్దింకలు అస్సలు ఉండవన్నమాట. అసలు మన ఇంటి దరిదాపులకు కూడా రావు. ఇలా ఒక వన్ వీక్ కనుక చేశారంటే నల్ల ఈగలు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ, చిన్న చిన్న బొద్దింక పురుగులు కానీ అస్సలు రావన్నమాట. ఇంకా పారిపోతాయి. మన ఇంట్లో ఇవి దొరికేటివే కాబట్టి హోమ్ రెమెడీ ఇలా చేసి చూడండి. ఇలా దంచేసిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ అంత వాటర్ వేసేసి ఇంకా అన్నీ కలిపేసేటట్టు కలిపేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసేయండి. ఆ వాటర్లేకి ఆ ఘాటు మొత్తం దిగి ఉంటుందన్నమాట. ఈ వెల్లుల్లి, అలాగే అల్లము, పచ్చిమిర్చి అలాగే ఉల్లిగడ్డ. ఈ ఘాటు అంతా ఆ వాటర్లోకి దిగి ఉంటుంది. ఇలా పదహైదు నిమిషాల తర్వాత ఒక గిన్నెలోకి పోసేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి తర్వాత ఈ విధంగా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టేసుకున్నామంటే ఇప్పుడు ఈ తొక్కలో అంతా వాటరు అదంతా ఫ్లేవర్ అంతా వాటర్లోకి వచ్చి ఉంటుంది. వాటర్ కూడా కలర్ చేంజ్ అయ్యాయి చూడండి. ఇప్పుడైతే ఈ వాటర్ని ఇలా స్ప్రే బాటిల్లోకి అయితే పోసేసుకోవాలి. ఇలా ఒక స్ప్రే బాటిల్లోకి పోసేసుకున్నామంటే ఇంకా మనకి బల్లులకు బొద్దింకలకు మనం బయట నుంచి మార్కెట్ నుంచి స్ప్రేలు కొని తెస్తూ ఉంటాం కదా, ఆ టెన్షన్ అవసరం లేదు. మనీ కూడా సేవ్ చేయొచ్చు అనమాట. మనకు మనీ కూడా వేస్ట్ కాకుండా ఇలా ఇంట్లోనే మనమైతే స్ప్రేని అయితే తయారు చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం ఇంట్లో ఏ ఏ వస్తువుల పైన అయితే ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయని మనకు డౌట్ ఉందో ఆ వస్తువుల పైన అయితే ఈ విధంగా కొట్టేసేయండి. చూడండి, ఇలా మనం రోళ్ళు రోజు దంచుతూ ఉంటాం కదా, రోళ్ళ పైన తిరుగుతాయని భయం ఉంటుంది. అలాగే స్టవ్ దగ్గర, స్టవ్ కింద, అలాగే స్టవ్ పైన మనం ఏదైనా పెట్టినా కూడా మనకి దానిపైన తిరిగాయమని కూడా భయం ఉంటుంది. అలాగే పాల గిన్నెల పైన, ఇలా ఇడ్లీ కుక్కర్ల పైన, లేదంటే పప్పు కుక్కర్ల పైన పెట్టేశామంటే తిరిగి ఉంటాయని టెన్షన్ పడుతూ ఉంటామన్నమాట. ఇంకా ఆ టెన్షన్ అవసరం లేదు. మనం స్టవ్ పైన ఏది పెట్టినా కూడా దానిలో పైనకైతే అస్సలు ఎక్కువ అనమాట. ఇలా స్టవ్ గట్టుకు, అలాగే స్టవ్ వెనకాల, ఇలా అలాగే మనకి రోజు సింక్ సిలిండర్ దగ్గర, అలాగే సింక్ ఉంటుంది కదా, సింకులో నుంచి కూడా చిన్న చిన్న బొద్దింక పురుగులు వస్తూ ఉంటాయన్నమాట. సింకులో ఇలా ఎక్కడైతే ఎక్కువగా వస్తున్నాయని మీకు డౌట్ ఉంటుందో ఫ్రిడ్జ్ దగ్గర అక్కడ ఆ ప్లేస్లో అంతా ఇలా కొట్టేసేయండి, ఇంకా అస్సలు రావన్నమాట. ఇలా ఒక వన్ వీక్ చేశారంటే ఇంకా ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ కనిపించదు. ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు పదిహేను రకాల టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.